మిషన్ ఇరిగిపోయింది మమ్మల్ని. హలో మా నమస్తే. మనం అలా కొంచెం లేట్ అయ్యి షికారుకి వచ్చినాం ఎయిట్ థర్టీకి ఆ టైంలో. మనం వాడే సెటప్ వచ్చేసి డెడ్లీ అంటాడు, డెడ్లీ అంటాడు క్యామ్రీలు. మనం వాడే ఫ్రాగ్ వచ్చేసి ఇది కనిపిస్తుందా? పడ్డది మా first fish. Cool cool beautiful size. ఓ చేతులు మంటలేస్తుంది మొత్తం మింగింది చూడండి, పట్టు మింగింది. రెండు దిగినాయి గారాలు, ఒక్కటి కూడా కాదు. Beautiful size. మళ్ళీ ట్రై చేద్దాం. పడ్డది మా. ఇంకోటి ఉంది మా ఇక్కడ, జర చిన్నగా ఉంది. ఇంకోటి ఉంది అన్నీ పక్కకు ఒకటి ఉంది. చిన్న ఒకటి మరి చిన్నది అంగడి ఇప్పుడు దానికి అంత సైజ్ ఉంటుంది. సో గ్యాప్ ఇస్తున్నాం కదా మనం. ఎప్పుడైనా సరే కొర్రమాట కొట్టినాక ఒక సెకండ్ అయినా గ్యాప్ వెళ్తాం. గ్యాప్ ఇస్తేనే మంచిగా ఇట్లా కప్ప మనకి ఏమంత కనిపించకుండా మింగుతుంది. ఇది జర చిన్నగా ఉన్నా కానీ కప్పను మొత్తం మింగేసింది చూడండి. నోరు తెరిచే చూడవచ్చు. బ్యూటిఫుల్. ముద్దొస్తాను. ఇది పెద్ద మిషన్ ఇరిగిపోయింది మమ్మల్ని. మిషన్ ఇరిగిపోయింది మమ్మల్ని. ఏంది మా ఇట్లా అయింది?
ఈ చేపకు మిషన్ ఇంతకంటే మా ఇంతకంటే పెద్ద చేపలు పట్టినాడు కూడా మిషన్ ఇరగలే, కానీ ఇవాళ ఇరిగిపోయింది మిషన్. చట్ టైం బ్యాడ్ అంటే ఇదే చూడు మా ఎట్లుంటుందో. టైం బ్యాడ్ అంటే ఇదే కావచ్చు. దరిద్రం ఎత్తిన. ఇప్పుడు ఇది ఫేక్ వెళ్ళినా ప్రాపర్ వర్క్ అవుతుందో కాదో తెలియదు. ప్రస్తుతానికి అయితే చిన్న చిన్న శాంపుల్ ట్రై చేద్దామన్నట్టు వేస్తుండే ఫేక్ అయితే. కానీ ఇలాంటి వెంబడి పెట్టుకోవాలి ఫేక్. ఎమర్జెన్సీ వచ్చేసి మొత్తం మూడు పడ్డాయి. లాస్ట్ ఈ పెద్దదేమో లాస్ట్ పడ్డది. ఇంకో దొంగ ముఖం ఏమనుకున్నా వండింది ఇదే పడదా అని తెప్పింది లావుది మిషన్.